ఇటీవల కురిసిన వర్షాలకి వైసీపీ పార్టీ రాజధాని మునిగిపోయిందని దుష్ప్రచారాన్ని ఉధృతం చేసినట్టు కనిపిస్తుంది. టీఎంసీలకి క్యూసెక్కులకి తేడా తెలియని మాజీ నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు కొండవీటి వాగు ఎక్కడ ఉందో తెలుసో లేదో తెలియదు కానీ పాపం కెమెరామ్యాన్లు తీసుకొని వీడియోలు ఎంట పెట్టుకొని కొండవీటి వాగు దగ్గరికి వెళ్ళి ఈ రాజధాని మునిగిపోతుందని చెప్పే ప్రయత్నం చేశాను. నేను ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన రాంబాబు గారిని ఒక మాట ప్రశ్న స్పష్టంగా అడుగుతున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కొండవీటి వాగు తాడికొండ నియోజకవర్గంలో ప్రారంభమయ్యే, తాడికొండ మండలంలో ప్రారంభమయ్యే లామ్ దగ్గర చప్టా మీద పదమూడు కోట్ల అరవై లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేసి ఫౌండేషన్ వేసి కొంతమేరకు వర్క్ జరిగినప్పుడు తర్వాత మీకు నిజంగా కొండవీటి వాగు ముంపు ప్రాంతం గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంటే మీరు ఎందుకు క్యాన్సిల్ చేశారు? ఆ బ్రిడ్జిని మీరు ఎందుకు క్యాన్సిల్ చేశారు? ఎందుకు ఇంత దుష్ప్రచారం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో కొండవీటి వాగు, పాలవాగు, కోటేళ్ల వాగు ఇవన్నీ కూడా ఉన్నాయనేది తెలుసు.